ఓం నమో భగవతే వాసుదేవాయ. 7 రోజుల్లో ప్రేతశాప విముక్తి శ్రీమద్ భాగవత మహిమ. ఒక భయంకరమైన పాపం చేసి కంటికి కనిపించని ప్రేతాత్మగా మారి ఆకలి దప్పులతో గాలిలో ఘోషిస్తూ తిరుగుతూ ఉన్న ఒక ఆత్మ కేవలం 7 రోజుల్లో శ్రీ మహావిష్ణువు స్వరూపాన్నే పొంది వైకుంఠానికి ఎలా వెళ్ళగలిగింది? మనం చేసిన పాపాలు కొండంత ఉన్నా వాటిని కరిగించి మనల్ని పునీతం చేయగల ఆ అద్భుతమైన శక్తి ఏది? ఆ శక్తే శ్రీమద్ భాగవతం. ఆ భాగవత సప్తాహ శ్రవణం యొక్క గొప్పదనాన్ని, అది చూపిన అద్భుత లీలను మన కళ్లకు కట్టే దుందులి ప్రేతాత్మ కథను ఇప్పుడు విందాం. ఇది కేవలం కథ కాదు, మన జీవితాలకు ఒక దారి చూపే దీపం. పాపమనే చీకటిలో ఉన్నవారికి మోక్షమనే వెలుగును చూపే దివ్య జ్యోతి. పూర్వం తుంగభద్రా నదీ తీరంలో తుంగపురం అనే అందమైన పట్టణం ఉండేది. అక్కడ ఆత్మదేవుడు అనే గొప్ప బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన వేద శాస్త్రాలన్నీ తెలిసినవాడు, సత్యం ధర్మం తప్పనివాడు. ఆయన ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు లేదు. సమాజంలో గొప్ప గౌరవం ఉంది. కానీ ఆయన మనసులో మాత్రం ఒకటే బాధ. పెళ్ళై ఇన్నాళ్లైనా ఆయనకు పిల్లలు పుట్టలేదు. ఆయన భార్య పేరు దుందులి. ఆమె అందగత్తెదే అయినా మనసు మాత్రం అంత మంచిది కాదు. ఆమెది మొండి స్వభావం. తన మాటే నెగ్గాలనే పంతం. పిల్లల కోసం వ్రతాలు పూజలు చేయమని భర్త ఎంత చెప్పినా వినలేదు. పిల్లలు లేకపోతే ఏమైంది, మనకున్న ఆస్తి మనకే చాలు అని వారించేది. కాని ఆత్మదేవుడికి ఆ మాటలు నచ్చేవి కావు. పిల్లలు లేకపోతే వంశం ఆగిపోతుందని, పితృదేవతలకు పిండం పెట్టేవారు ఉండరని ఆయన రాత్రింబవళ్ళు మదనపడేవాడు. పిల్లలు లేని ఇల్లు అడవిలా అనిపించేది. ఆ బాధ భరించలేక ఒకరోజు ఆత్మదేవుడు ఆత్మహత్య చేసుకోవాలనే నిర్ణయంతో అడవికి బయలుదేరాడు. అలా అడవిలో ఒక చెరువు దగ్గర ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడగా తపస్సుతో వెలిగిపోతున్న ఒక యోగి అటుగా వచ్చారు. కన్నీళ్లతో ఉన్న ఆత్మదేవుడిని చూసి, నాయనా, ఎందుకింత పెద్ద తప్పు చేస్తున్నావు? నీ బాధకు కారణం ఏమిటి అని ప్రేమగా అడిగారు. ఆత్మదేవుడు ఆ యోగి పాదాలపై పడి తన సంతానలేమి గురించి చెప్పి ఏడ్చాడు. స్వామీ, పశుపక్షాదులు కూడా పిల్లలతో సంతోషంగా ఉన్నాయి. కాని నాకే ఈ గతి పట్టింది. పిల్లలు లేని ఈ బ్రతుకు వ్యర్థం అని విలపించాడు. ఆ యోగి తన దివ్యదృష్టితో చూసి, నాయనా, నీ జాతకంలో 7 జన్మల వరకు సంతాన యోగం లేదు. ఈ ఆలోచన వదిలేసి సన్యాసం తీసుకుని భగవంతుని ధ్యానించుకో, అదే నీకు మంచిది అని సలహా ఇచ్చారు. కాని ఆత్మదేవుడు వినలేదు. స్వామి, నాకు సన్యాసం వద్దు, కొడుకే కావాలి, మీరే దిక్కు అని పట్టుపట్టాడు. ఆయన పట్టుదల చూసి కరిగిన ఆ యోగి ఒక పండును మంత్రించి ఇచ్చి, ఈ పండును నీ భార్యకు ఇవ్వు, ఆమె దీన్ని తింటే మీకు తప్పకుండా మంచి కొడుకు పుడతాడు. కాని ఆమె ఏడాది పాటు కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పి మాయమయ్యారు.
ఆత్మదేవుడు సంతోషంతో ఆ పండును ఇంటికి తెచ్చి భార్యకు ఇచ్చి విషయమంతా చెప్పాడు. కానీ కుటిల బుద్ధి గల దుందుళి మనస్సులో ఒక దురాలోచన పుట్టింది. అమ్మో, గర్భం దాల్చితే నా అందం పోతుంది, కడుపు నొప్పి, బాలింత కష్టాలు నా వల్ల కాదు. అసలు ఈ పండు తింటే పిల్లవాడు పుడతాడని నమ్మకం ఏముంది అని ఆలోచించింది. ఆమెకు గర్భవతిగా ఉన్న ఒక చెల్లెలు ఉంది. దుందుళి ఆమె దగ్గరకు వెళ్ళి, చూడు, నేను గర్భవతి అని నా భర్తతో అబద్ధం చెబుతాను. నీకు పుట్టబోయే బిడ్డను నాకు ఇచ్చేయి, బదులుగా నీకు బోలెడంత డబ్బు ఇస్తాను అని ఒక ప్రణాళిక వేసింది. చెల్లెలు డబ్బుకు ఆశపడి ఒప్పుకుంది. ఇక ఆ యోగి ఇచ్చిన పండును ఏం చేయాలో తెలియక పెరట్లోని ఆవుకు పడేసింది. భర్తతో మాత్రం, స్వామీ, నేను పండు తిన్నాను, గర్భవతినయ్యాను అని అబద్ధం చెప్పింది. అమాయకుడైన ఆత్మదేవుడు అది నమ్మి ఎంతో మురిసిపోయాడు. కానీ కొన్ని నెలల తర్వాత దుందుళి చెల్లెలకు మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను రహస్యంగా తెచ్చి తనకే పుట్టినట్లు భర్తను నమ్మించింది. ఆ బిడ్డకు దుందుకారి అని పేరు పెట్టారు. అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. దుందుళి పడేసిన పండు తిన్న ఆవు కూడా గర్భం దాల్చింది. మనిషి రూపంలో ఆవు చెవులతో ఉన్న ఒక దివ్యమైన బాలుడికి జన్మనిచ్చింది. ఆవు చెవులు ఉండటంతో అతనికి గోకర్ణుడు అని పేరు పెట్టారు. ఇలా ఆత్మదేవుడి ఇంట్లో ఇద్దరు కుమారులు పెరగసాగారు. పాపం మార్గం పట్టిన దుందుకారి. కాలం గడిచే కొద్దీ ఇద్దరు పిల్లల మధ్య తేడా కొట్టొచ్చినట్లు కనిపించింది. గోకర్ణుడు చిన్నప్పటి నుండే మహాజ్ఞానిగా, పండితుడిగా పెరిగాడు. ఎప్పుడూ భగవద్ధ్యానంలో మంచి నడవడికతో ఉండేవాడు. కానీ దుందుకారి మాత్రం పూర్తి వ్యతిరేకం. అతని ప్రవర్తన రాక్షసుడిలా ఉండేది. తోటి పిల్లలను కొట్టడం, జంతువులను హింసించడం, దొంగతనాలు చేయడం అతనికి అలవాటైపోయింది. యుక్త వయసు వచ్చాక అతని దుర్మార్గం హద్దులు దాటింది. జూదం, తాగుడు, వేశ్యల సాంగత్యం వంటి అన్ని చెడ్డ వ్యసనాలకు బానిస అయ్యాడు. ఇంట్లో డబ్బు దొంగిలించి తల్లిదండ్రులను హింసించేవాడు. డబ్బు ఇవ్వకపోతే చంపేస్తా అని బెదిరించేవాడు. గోకర్ణుడు ఎన్నోసార్లు నచ్చచెప్పాలని చూశాడు. సోదరా, ఈ పాపపు దారి వద్దు, నాన్న మనల్ని చూసి ఎంత బాధపడుతున్నారో చూడు అని బ్రతిమిలాడాడు. కాని దుందుకారి మాత్రం మాట వినలేదు. ఛీ, ఇలాంటి కొడుకు కోసమా నేను తపస్సు చేసింది? ఈ సంసారం ఒక ఊబి అనుకుని ఒక రాత్రి ఎవరికీ చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. అడవుల్లో భాగవతాన్ని చదువుకుంటూ ప్రశాంతంగా దేవునిలో ఐక్యమై మోక్షాన్ని పొందాడు. తండ్రి వెళ్ళిపోయాక దుందుకారి మరింత రెచ్చిపోయాడు. తల్లిని డబ్బు కోసం చితకబాదడం మొదలుపెట్టాడు. ఆ హింస భరించలేక ఆమె కూడా దగ్గరలోని బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఇక దుందుకారికి అడ్డే లేదు. ఇంటిని పాపపు కూపంగా మార్చేశాడు. ఐదుగురు చెడు నడతగల స్త్రీలను ఇంట్లో పెట్టుకుని వారి విలాసాల కోసం దొంగతనాలు, దోపిడీలు చేయసాగాడు. ఒకరోజు అతను రాజుగారి ఖజానా నుండి విలువైన నగలను దొంగిలించి తెచ్చాడు.
ఆ నగలను చూసి ఆ స్త్రీల కళ్ళు దురాశతో మెరిశాయి. వాళ్ళు ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు, ఇతను ఎప్పటికైనా రాజుకి దొరికిపోతాడు, అప్పుడు మనకు శిక్ష పడుతుంది, ఈ సంపద కూడా పోతుంది. అందుకే ఇతన్నే చంపేసి ఈ ధనంతో మనం పారిపోదాం. ఆ రాత్రి ధుంధుకారి తాగి నిద్రపోతున్నప్పుడు ఆ ఐదుగురు కలిసి అతని మెడకు తాడు బిగించి చంపాలని చూశారు. చివరికి నిప్పు కణికలను తెచ్చి అతని నోట్లో, ముక్కుల్లో పోసి అతన్ని ఘోరంగా కాల్చి చంపేశారు. ఆ తరువాత అతని శవాన్ని పెరట్లో గొయ్యి తీసి పాతిపెట్టారు. నగలన్నిటితో పారిపోయారు. ఎంత పాపపు బ్రతుకు బ్రతికాడో అంతకంటే ఘోరమైన చావుని చవిచూశాడు ధుంధుకారి. ప్రేతాత్మగా మారిన ధుంధుకారి ఘోష. అకాల మరణం పొందిన ధుంధుకారి ఆత్మకు సద్గతి ఎలా లభిస్తుంది? అతని జీవుడు యమలోకానికి కూడా వెళ్ళలేక భూమికి ఆకాశానికి మధ్యలో గాలిలో చిక్కుకుపోయాడు. ఒక భయంకరమైన ప్రేతాత్మగా, పిశాచిగా మారాడు. అతనికి ఆకారం లేదు. గాలి రూపంలో దశ దిశలా తిరుగుతున్నాడు. తీవ్రమైన ఆకలి, దప్పిక అతన్ని కాల్చేస్తున్నాయి. కానీ తినడానికి, తాగడానికి శరీరం లేదు. ఎండకు, వానకు, చలికి నరకయాతన అనుభవిస్తున్నాడు. అయ్యా, ఆకలి, దప్పిక, కాపాడండి అని అతను చేసే ఆర్తనాదాలు గాలిలో కలిసిపోతున్నాయి తప్ప ఎవరికీ వినబడడం లేదు. తన దుస్థితికి తానే విలపిస్తున్నాడు. ఇదిలా ఉండగా తీర్థయాత్రలకు వెళ్ళిన గోకర్ణుడు కొన్ని సంవత్సరాల తర్వాత తన ఊరికి తిరిగి వచ్చాడు. ఊరి ప్రజలు అతనికి జరిగిందంతా చెప్పారు. తన కుటుంబానికి పట్టిన గతికి గోకర్ణుడు ఎంతో విచారించాడు. అయినా అతను జ్ఞాని కనుక ఆ బాధను దిగమింగి తన సోదరుడు ధుంధుకారి ఆత్మశాంతి కోసం గయా క్షేత్రానికి వెళ్లి శాస్త్ర ప్రకారం పిండ ప్రదానాలు చేశాడు. గయలో శ్రాద్ధం పెడితే ఎలాంటి ఆత్మకైనా ముక్తి లభిస్తుందని నమ్మకం. ఆ కర్మలన్నీ పూర్తి చేసి తన సోదరుడు కూడా సద్గతిని పొంది ఉంటాడని భావించి ఇంటికి తిరిగి వచ్చాడు. సోదరుని అన్వేషణ, సూర్యభగవానుని ఉపదేశం. ఆ రోజు రాత్రి గోకర్ణుడు తన పాడుబడిన ఇంటిలోనే నిద్రించాడు. అర్ధరాత్రి వేళ ఇంట్లో వింత శబ్దాలు రావడం మొదలయ్యాయి. అకస్మాత్తుగా పెద్ద గాలి దుమారం రేగింది. మేకల, ఏనుగుల, రాక్షసుడిలా భయంకరమైన రూపాలు క్షణకాలం కనిపించి మాయమవుతున్నాయి. గోకర్ణుడు ఏమాత్రం భయపడకుండా తన యోగశక్తితో, ఎవరు నువ్వు, నన్ను భయపెట్టాలని చూస్తున్నావు అని గంభీరంగా గద్దించాడు. అప్పుడు ఒక మూల నుండి గాలిలోంచి ఏడుపు వినిపించింది. సోదరా గోకర్ణ, నేను నీ అన్నను ధుంధుకారిని అనే గొంతు వణుకుతూ వినిపించింది. గోకర్ణుడు నిర్ఘాంతపోయాడు. ధుంధుకారి, నీకా ఈ దుర్గతి? నీకోసం నేను గయలో పిండ ప్రదానం చేశాను కదా. గయా శ్రాద్ధ ఫలం కూడా నిన్ను విముక్తి చేయలేనంత మహాపాపం ఏం చేశావు? ఎందుకీ ప్రేతరూపం అని అడిగాడు.
ఆ ప్రేతాత్మ పెద్దగా రోదిస్తూ, సోదరా, నేను చేసిన పాపాలు చాలా పెద్దవి. గయలో శ్రాద్ధం పెట్టినా ఆ పుణ్యం నన్ను పూర్తిగా ఉద్ధరించలేకపోయింది. నేను గాలి రూపంలో ఉన్నాను. ఆకలి దప్పులతో నరకం చూస్తున్నాను. దయచేసి నన్ను ఈ శాపం నుండి విడిపించు. నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు అని వేడుకుంది. సోదరుడి దుస్థితికి గోకర్ణుడు మనసు కరిగింది. తప్పకుండా సోదరా, నీకు విముక్తి కలిగించే మార్గాన్ని నేను కనుక్కుంటాను అని మాట ఇచ్చాడు. మరుసటి ఉదయం గోకర్ణుడు ఎందరో పండితులను అడిగినా ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. చివరికి అతను తన తపశ్శక్తితో ఆకాశంలో వెళ్తున్న సూర్యభగవానుడినే ఆపి, ఓ కర్మసాక్షి, నా సోదరుని ప్రేతత్వ విముక్తికి ఉపాయం చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు సూర్యభగవానుడు చిరునవ్వు నవ్వి, గోకర్ణ, దీనికి ఒకే ఒక్క మార్గం ఉంది. అదే శ్రీమద్ భాగవత సప్తాహ శ్రవణం. 7 రోజుల పాటు నియమంగా భాగవత పురాణాన్ని వినిపించు. ఆ పుణ్యకథ అనే అగ్ని ఎంత పెద్ద పాపపు రాశినైనా బూడిద చేయగలదు. ఇది తప్ప నీ సోదరుడికి మరో దారి లేదు అని ఉపదేశించాడు. పవిత్రమైన భాగవత సప్తాహం. సూర్య భగవానుని మాటలతో గోకర్ణుడికి దారి దొరికింది. వెంటనే అతను ఊరి ప్రజలందరినీ పిలిచి శ్రీమద్ భాగవత సప్తాహ జ్ఞాన యజ్ఞాన్ని ఏర్పాటు చేశాడు. ఒక పవిత్రమైన చోట పెద్ద పందిరి వేశారు. ఒక ప్రేతాత్మ ఉన్న తన సోదరుడు వినడానికి ఒక విచిత్రమైన ఏర్పాటు చేశాడు. 7 కణుపులు ఉన్న ఒక పచ్చి వెదురు బొంగును తెచ్చి పందిరిలో ఒక పక్కగా పాతాడు. సోదరా ధుంధుకారి, నువ్వు ఈ వెదురు బొంగు లోపలికి ప్రవేశించి 7 రోజులు ఏకాగ్రతతో భాగవత కథను విను అని ఆజ్ఞాపించాడు. ఆ ఆత్మ సరేనని ఆ బొంగులోకి ప్రవేశించింది. మొదటి రోజు సప్తాహం మొదలైంది. గోకర్ణుడు తన మధురమైన కంఠంతో భాగవత పారాయణం మొదలుపెట్టాడు. ఆ రోజు సాయంత్రం పారాయణం ముగియగానే ఒక అద్భుతం జరిగింది. అందరూ చూస్తుండగానే ఆ వెదురు బొంగు నుండి చటా అని ఒక పెద్ద శబ్దం వచ్చి దాని మొదటి కణుపు పగిలిపోయింది. రెండవ రోజు పారాయణం ముగియగానే రెండవ కణుపు కూడా పెద్ద శబ్దంతో పగిలింది. మూడవ రోజుకు మూడవ కణుపు, నాలుగవ రోజుకు నాలుగవ కణుపు, ఐదవ రోజుకు ఐదవ కణుపు, ఆరవ రోజుకు శ్రీకృష్ణుని లీలలను వివరిస్తుండగా ప్రజలందరూ భక్తి పారవశంలో మునిగిపోయారు. ఆ సాయంత్రం ఆరవ కణుపు కూడా మహాశబ్దంతో పగిలింది. ప్రతిరోజు ఒక కణుపు పగలడం అంటే భాగవత శ్రవణం వల్ల ధుంధుకారి పాపాలు ఒక్కొక్కటిగా నశించి అతని ఆత్మశుద్ధి అవుతోందని అందరికీ అర్థమైంది. ఏడవ చివరి రోజు రానే వచ్చింది. పందిరి భక్తులతో నిండిపోయింది. గోకర్ణుడు భాగవతంలోని చివరి స్కందాలను పారాయణం చేసి ముగించబోతున్నాడు. సరిగ్గా ఆ సమయంలో ఆకాశం దద్దరిల్లేలా ఆ వెదురు బొంగులోని ఏడవ చివరి కణుపు ఒక ఉరుములాంటి శబ్దంతో ఫెళఫెళమని బద్దలయింది. ఆ మరుక్షణం ఆ పగిలిన వెదురు స్థానం నుండి ఒక దివ్యమైన రూపం ఆవిర్భవించింది.
నల్లని మేఘం లాంటి వర్ణంతో పసుపు పచ్చని వస్త్రాలు ధరించి ప్రకాశిస్తున్నాడు. ఒకప్పటి పాపాత్ముడైన దుందుకారి ఇప్పుడు సర్వపాపాలు పోయి దివ్య స్వరూపాన్ని పొందాడు. ఆ దివ్యరూపుడు వెంటనే గోకర్ణుని పాదాలపై పడి, సోదరా, నీ దయవల్లే నాకు ఈ మోక్షం వచ్చింది. భాగవతం అనే గంగలో స్నానం చేయించి నా పాపాలను కడిగేశావు అని ఆనంద బాష్పాలతో అన్నాడు. అదే సమయంలో ఆకాశం నుండి వైకుంఠం నుంచి ఒక పుష్పక విమానం కిందకు దిగివచ్చింది. విష్ణుదూతలు దుందుకారిని వైకుంఠానికి తీసుకువెళ్లడానికి వచ్చారు. అసలైన భాగవత కథ శ్రవణం అంటే ఏమిటి? ఈ అద్భుతాన్ని చూసిన గ్రామస్తులకు ఒక సందేహం వచ్చింది. వారిలో ఒకరు విష్ణుదూతలను అడిగాడు, ఓ దేవదూతలారా, మేమందరం కూడా ఈ 7 రోజులు దుందుకారితో పాటే భక్తిగా కథ విన్నాం కదా, మరి ఈ విమానం అతని ఒక్కడి కోసమే ఎందుకు వచ్చింది? మమ్మల్ని ఎందుకు తీసుకువెళ్లడం లేదు? అందుకు విష్ణుదూతలు నవ్వి ఇలా సమాధానమిచ్చారు. పుణ్యాత్ములారా, మీ వినికిడికి దుందుకారి వినికిడికి చాలా తేడా ఉంది. దుందుకారి ప్రేతాత్మగా 7 రోజులు తిండి నీళ్లు లేకుండా పూర్తిగా ఉపవాసంతో మరో ఆలోచన లేకుండా కేవలం కథపైనే మనస్సు పెట్టి విన్నాడు. మరే ఇతరమైన లౌకిక వాంఛలు అతనికి లేవు. ఈ కథ వింటేనే నాకు ముక్తి అనే ఒకే ఒక్క ఆశతో ఆర్తితో విన్నాడు. కానీ మీరు కథ వింటున్నా ఎన్నో లౌకిక విషయాల గురించి ఆలోచించారు. మీ శరీరం ఇక్కడే ఉన్నా మీ మనస్సు ఎన్నో చోట్ల తిరిగింది. శ్రవణ ఫలం అనేది ఏకాగ్రతను బట్టి ఉంటుంది. దుందుకారి శ్రవణం పరిపూర్ణమైనది. అందుకే అతనికి వెంటనే మోక్షం లభించింది. అయినా నిరాశపడకండి. భాగవతం విన్న పుణ్యం మీ పాపాలను కూడా తగ్గించింది. మరోసారి గోకర్ణుని చేత సప్తాహం ఏర్పాటు చేయించుకుని ఈసారి దుందుకారిలాగా పూర్తిగా ఏకాగ్రతతో వినండి. మీకు కూడా తప్పక మోక్షం లభిస్తుంది అని చెప్పి వారు దుందుకారిని విమానంలో వైకుంఠానికి తీసుకువెళ్లారు. శ్రీమద్ భాగవత మహిమ, సకల జనుల మోక్షం. విష్ణుదూతల మాటలతో గ్రామస్తులకు జ్ఞానోదయం కలిగింది. వారు గోకర్ణుని వేడుకోగా ఆయన శ్రావణ మాసంలో మరోసారి భాగవత సప్తాహాన్ని నిర్వహించాడు. ఈసారి ప్రజలందరూ తమ పనులన్నిటినీ పక్కన పెట్టి పూర్తి ఏకాగ్రతతో మరే ఇతరమైన లౌకిక విషయాలను గూర్చి ఆలోచించకుండా నిష్ఠతో కథ విన్నారు. 7వ రోజు సప్తాహం ముగియగానే ఒక మహాద్భుతం జరిగింది. ఈసారి విమానం కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే గరుడ వాహనంపై ప్రత్యక్షమయ్యాడు. ఆ భగవంతుని చూసి ప్రజలందరూ ఆనందంతో పులకించిపోయారు. శ్రీహరి తన పాంచజన్యాన్ని పూరించగానే ఆ భక్తులందరికీ దివ్యదేహాలు లభించాయి. వారందరినీ తనతో పాటే తన వైకుంఠధామానికి తీసుకువెళ్ళాడు. ఈ కథ మనకు చెప్పే నీతి ఒకటే. శ్రీమద్ భాగవతం సామాన్యమైన గ్రంథం కాదు. అది సాక్షాత్తు శ్రీకృష్ణుని వాంగ్మయ స్వరూపం.
దాన్ని ఎవరు భక్తితో చదివినా విన్నా వారి పాపాలు ఎంత పెద్దవైనా సరే కరిగిపోతాయి. దుందుకారు వంటి మహాపాపాత్ముడినే ఉద్ధరించిన భాగవతం మనల్ని ఉద్ధరించలేదా? నిస్సందేహంగా ఉద్ధరిస్తుంది. కావలసిందల్లా నమ్మకం, భక్తి మరియు తీవ్రమైన ఏకాగ్రత. ఈ అద్భుతమైన కథను ఇంత శ్రద్ధగా విన్న మీ అందరికీ ధన్యవాదాలు. దుందుకారి కథ ద్వారా శ్రీమద్ భాగవతం ఎంత మహిమ గలదో మనం తెలుసుకున్నాం. ఈ కథ మీలో ఆధ్యాత్మిక చింతన పెరిగిందని భావిస్తే, ఈ కథ మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు పంపండి. ఎందుకంటే భాగవత కథ నలుగురితో పంచుకోవడం కూడా పుణ్యమే. ఇలాంటి మరిన్ని పురాణ గాథలు, మన ధర్మ విశేషాల కోసం మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంటు రూపంలో తెలియజేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.